జయించినావు, జయించినావు, జయ జీవితం రుచి చూపినావు. జయించినావు, జయించినావు, జయ.
రండి, వినండి, రక్షణ పొందండి. భూదిగంత నివాసులందరూ మన దేవుని రక్షణ చూచెదరు. జీసస్ క్రైస్ట్ గాస్పెల్ మినిస్ట్రీస్ వారు నిర్వహించు యేసుక్రీస్తు సువార్త స్వస్థత సభలు. యేసుక్రీస్తు సువార్త స్వస్థత సభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తొమ్మిది, పది, పదకొండు తేదీలలో అనగా బుధ, గురు, శుక్రవారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు. స్థలం కాటూరు సియోని గారి పొలము ఆవరణంలో, పర్నాస రోడ్, కల్వపూడి అగ్రహారం. ప్రముఖ దైవ వర్తమానికులు పాస్టర్ అరుణ్ కుమార్ గారు, Jesus Christ Gospel Ministries, Guntur. Pastor Suman గారు, గుంటూరు. పాస్టర్ జయకుమార్ గారు, అంగలకుదురు. ప్రతిరోజు ఆధ్యాత్మికమైన సుమధుర సంగీతం వినిపించబడును. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తొమ్మిది, పది, పదకొండు తేదీలలో అనగా బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు యేసుక్రీస్తు సువార్త స్వస్థత సభలు నిర్వహించబడును. అందరూ ఆహ్వానితులే. రండి, ఈ సభలలో అందరూ పాల్గొని దైవ దీవెనలు, శాంతి సమాధానాలు పొందండి. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ ఏ రవిబాబు గారు మరియు SHECHEM ప్రార్థనా మందిర సంఘస్థులు.